అమ్మ ఇట్రా. ఆడ కూర్చుంది, ఆడ కూర్చుంది. అటు పక్క వెళ్ళండి, ఆడ జాగా ఉంది, ఆడ కూర్చో. ఆడ కూర్చోండి, ఆ- అక్కడ అందరు కూర్చున్నారు కదా. లేకపోతే ఇక్కడ కూర్చో.
శ్రీరాఘవం దశరథ రామో విగ్రహాన్ ధర్మమైనటువంటి దివసం
అదే మైక్ వస్తలేదు.
మాట్లాడకపోతే నాకు అంత
మైక్ తీసేయండి.
రామో విగ్రహాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ. క్రోధినామ సంవత్సరం మొదలైంది మనకు నూతన సంవత్సరం. ఉగాది నుండి వసంత నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరూ చెయ్యాలి, మన వంతు బాధ్యత. అందుకోసమే నిత్య నైమిత్తిక కామ్య కర్మ అనుష్ఠానం అంటారు. నిత్యం పొద్దున్న లేచి మనము ఏం చేయాలి అంటే ధర్మ పరిరక్షణ కోసం మనము కొన్ని సాధనలు చేయాలి. నిత్య నైమిత్తిక కామ్య కర్మ అనుష్ఠానం. భగవత్ స్వరూపం మనం. దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన. భగవంతుడు ఇంత మంచి దేహం ఇచ్చాడు మనకు. తల్లి గర్భంలో నుండి అండ పిండ బ్రహ్మాండం. అండం పడుతుంది, పిండం తయారవుతుంది, ఒక గర్భిణి అవుతుంది. సాక్షాత్తు నవమాసాలు మోసి ఒక పుత్రికకు ఒక పుత్ర.